Hi everyone, welcome to Padhu's Vlog's. నేనైతే ఇక్కడ మీకు ఒక సింపుల్ స్నాక్ తోటి అయితే ఇలా వచ్చేసాను మీ ముందుకి. ఏం లేదండి, జస్ట్ ఒక 1 కప్ అయితే మన దగ్గర ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా ఆల్రెడీ. ఆ బ్యాటర్లో మనం ఏం చేస్తామంటే రుచికి సరిపడా సాల్ట్, అలాగే అందులో జీలకర్ర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని, అందులో మనకి బాగా జారుగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ బ్యాటర్ అనేది వచ్చేసి దానిలో కొంచెం మైదా యాడ్ చేసుకుంటే కొంచెం థిక్గా అవుతుందండి. దానికి పునుగు మనం వేయాల్సింది పునుగులు కాబట్టి ఆ కన్సిస్టెన్సీ వేసుకునే కుదిరే అంతలాగా కలుపుకొని యాడ్ చేసుకొని జస్ట్ సింపుల్ ఆయిల్ హీట్ పెట్టేసుకొని పక్కన మనం ఈ బ్యాటర్ మిక్స్ చేసుకొని వేసేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నట్లు మాకు ఇక్కడ వాన పడుతుందన్నమాట. సో ఆ వానకి ఏంటంటే ఇవి కొంచెం వేడిగా స్నాక్ ఈవినింగ్ టైం కాబట్టి నేనైతే ఇలా ప్రిఫర్ చేశాను. ఇంతకీ మీ సైడ్ ఎలా ఉంది? ఏం లేదండి, నేను న్యూగా స్టార్ట్ చేశాను నా ఛానల్ని. సో వ్యూస్ అయితే ఒక 400-500 అలాగ వస్తున్నాయి. సో నో ప్రాబ్లం, దానికి కొంచెం కంటెంట్ తక్కువ ఉండబట్టి అలా ఉండిద్దని నాకు ఐడియా ఉంది. బట్ ఆ 400-500 వ్యూస్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది, నా ఛానల్లో నేను పెట్టే రెసిపీస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయి అని తెలుసుకోవాలని చిన్న కోరిక అయితే ఉంది. సో ప్లీజ్ అండి, ప్లీజ్ గైస్, నా ఛానల్ని కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కామెంట్లో ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది జస్ట్ చిన్న కామెంట్ ద్వారా పెడితే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అక్కడ దాకా వెళ్తున్నానని. సో thanks for watching అండి, వన్స్ అగైన్ బాయ్.